హాయ్ అండి, ఈరోజు నేను చేపల పులుసు పెట్టి చూపిస్తున్నాను. దానికి కావాల్సినవి ఫస్ట్ కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, కొంచెం సాజీరా, ఇలాచీలు, లవంగాలు, కొన్ని నువ్వులు, ఒక 4-5 స్పూన్ల నువ్వులు తీసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫిష్లను తీసుకొని కొంచెము లైట్గా ఫిష్లకు మనము పులుసులో వేస్తాం కదా, కొంచెం ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి ఒక 1 అవరు అంతా కలుపుకొని, మసాలా అంతా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే పులుసులో వేస్తే సప్పసప్పగా ఉంటుంది అన్నమాట. అట్లనే డైరెక్ట్ వేస్తే ఫిష్లను అట్లనే వేస్తే సప్పగా అనిపిస్తుంది అనమాట. అందుకే కొంచెము వీటిలకు ఉప్పు కారం పట్టించి 1 అవర్ పక్కకు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే కొంచెము ఉప్పు కారం పడుతుంది అన్నమాట. అప్పుడు ఫిష్ తింటే కొంచెం కారం కారంగా అట్లుంటుంది అన్నమాట. అన్నిటికీ ఇట్లా మసాలా అంతా రుద్దుకొని, ఫిష్లు అన్నీ రుద్దుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పులుసు తగినంత ఆయిల్ వేసుకొని కొంచెము ఆవాలు, జీలకర్ర, సాజీరా, 2-3 పచ్చిమిరపకాయలు వేసుకొని పోపు వేసేసుకొని మనం పులుసు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది తీసి గుజ్జు తీసి ఇందులో పోసుకోవాలన్నమాట. తగినంత కారము, పసుపు, ఉప్పు తగినంత వేసేసుకొని కలుపుకొని మరిగించుకోవాలన్నమాట. బాగా మసలించుకోవాలి. జీలకర్ర, నువ్వులు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. వాటర్ పోసి పేస్ట్ చేసుకొని మనం ఈ పులుసులో ఇది పోసేసుకోవాలి. పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పులుసు మసిలిన తర్వాత బాగా ఇది కొబ్బరి, గసాలు అంతా నువ్వులు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇందులో పోసేసి కొన్ని వాటర్ పోసుకోవాలి. మనకు ఎట్లా కావాలంటే అట్లా, చిక్కగా అంటే చిక్కగా, కొంచెం పలుసగా అంటే పలుసగా, మాకు ఇంత సరిపోతుంది. మామూలుగానే చేసేసుకొని ఫిష్లన్నీ ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఫ్రెష్ తొందరనే అయిపోతుంది, ఉడికిపోతుంది, మసులుతుంది కదా, అందులో ఉడికిపోతుంది అన్నమాట. కొంచెం ఫిష్ మసాలా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర, వేసేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఫిష్ ఉడికిపోయింది, పులుసు కూడా ఉడికింది, బాగా మరిగింది. ఇప్పుడు ఫిష్లది పులుసు రెడీ అయిపోయింది అన్నమాట. చూడండి, నేను చేసిన ఫిష్ పులుసు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.